హాయ్ వివర్స్, మనం వచ్చేసి లేఖ అనేటువంటి పన్నెండవ లెసను నాలుగవ తరగతి TELUGU KARNATAKA GOVT చూస్తున్నాము. మనం ఏ ఊర్లో ఉన్నామో ఆ ఊరి యొక్క స్థలము, తర్వాత తేదీ అనేటువంటిది వేసుకోవాలి. ప్రియమైనటువంటి రమ్యకు నేను క్షేమము, నీవు క్షేమమని తలుస్తాను. నేను బాగా చదువుతున్నాను. మేము దసరా సెలవుల్లో మైసూర్ విహారయాత్రకు వెళ్ళాము. అక్కడ ఎన్నో కొత్త ప్రదేశాలని చూసాము. రాజభవనము, బృందావన్ నగరు సారీ బృందావన్ గార్డెను, తర్వాత వచ్చేసి వస్తు ప్రదర్శనశాల, జయచామ రాజేంద్ర జంతు ప్రదర్శనశాల చాలా బాగున్నాయి. జంతు ప్రదర్శనశాలల్లో రకరకాలైనటువంటి జంతువులు, అరుదైనటువంటి పక్షులు, నీటి జంతువులు, నీటిలో ఉండేటువంటి జంతువులు అనమాట. అరుదైన తెల్ల పులులు పులులు కూడా మనము చూడొచ్చు. తెల్ల పులులు, జిరాఫీలు, ఖడ్గమృగాలు మొదలైనటువంటి వాటిని వాటికి అనుకూలమైనటువంటి పంజరాల్లో ఉంచారు. రంగురంగుల పక్షులు, జంతువులు, పాములను కూడా చూడవచ్చు ఈ యొక్క జంతు ప్రదర్శనశాలల్లో. అపురూపమైనటువంటి జంతువుల గురించి మన పాఠాల్లో వచ్చినప్పుడు మనము వాటిని చూసినందువల్ల సులభంగా అర్థం చేసుకోవచ్చు. అంటే అన్ని అన్ని జంతువుల గురించి మనం తెలుసుకున్నాము ఇదివరకే. ఈ విహారయాత్రకు మాకు విజ్ఞానంతో పాటు వినోదాన్ని కూడా అంది అందించింది. మీ బడిలో కూడా ఇలాంటి అవకాశం వస్తే మైసూరు వెళ్ళి జై జంతు ప్రదర్శనశాలను చూసి వస్తే బాగుంటుంది. జాబు అందిన వెంటనే బదులు రాసేది అని చెప్పేసి ఇక్కడ చెప్తూ ఉన్నారు. వచ్చేసి ఇట్లు నీ స్నేహితురాలు సరిత, చిరునామా రమ్య కే, నాలుగవ తరగతి, వివేకానగరము, TELUGU పాఠశాల, బెంగళూరు. కఠిన పదాలకు వచ్చేసి అర్థాలు చూద్దాము. క్షేమము అంటే బాగుండడము, విహారము అంటే ఇతర ప్రదేశాలకు వెళ్ళడాన్ని విహారము అంటారు. ప్రదర్శన ఒక చోటను చూ చేర్చి చూపడము, విజ్ఞానము అంటే బుద్ధి లేదా తెలివితేటలు, వినోదము ఆనందము.